ఈ నెల పదహారున జరిగే దేశవ్యాప్త సమ్మెలో రాజన్న ఆలయంలో విధులు నిర్వహిస్తున్న కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని ఏఐటియుసి నాయకులు కడారి రాములు పిలుపునిచ్చారు సమ్మె నేపథ్యంలో శనివారం రాజన్న ఆలయ ఏఈవోకు సమ్మె నోటీసును అందిచేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజన్న ఆలయంలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి పర్మనెంట్ చేయాలని అన్నారు కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కార్యకర్తలు ఉన్నారు గోవిందవాడ దేవస్థానం సీఈఓ గారికి ఇవాళ భేటీ ఇవ్వడం ప్రధానంగా పదహారో తారీఖు దేశవ్యాప్తంగా గ్రామీణ పట్టణ బంధు కార్యక్రమం మీద భేటీ జరిగింది ఆ ఉద్దేశించి ఇలా ప్రధానంగా చూసుకున్నటువంటి దేవస్థానంలో కార్మికులు ఈ సురక్ష కాంట్రాక్ట్లో ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రధానంగా చూసుకుంటే పద్నాలుగు పెట్టాల డ్యూటీ చేస్తూ ఉన్నారు వాళ్ళకి శ్రమకు తగ్గ ఫలితం వస్తలేదు ఇలా వాళ్ళ శ్రమకి వస్తూ ఉన్నారు ఇలా ప్రధానంగా సురక్ష కాంట్రాక్టు ఇలా వాళ్ళ తీసుకునేదేమో దేవస్థానం దగ్గర పుట్టుకులని ఇలా ఇరవై రెండు వేల జీతం వస్తే వీళ్ళకు పదమూడు వేల జీతం ఇచ్చి దాటేస్తున్న పరిస్థితి ఇలా గతంలో మేము ఏవో గారి కూడా ఎంటర్ ఇవ్వడం జరిగింది వాళ్ళ సమస్యల మీద వెంటనే ఏవో గారు ఈ ఒక్క సమస్యల మీద వాళ్ళ ఒక కార్మికులు ఇలా తక్కువ కార్మికులతో కూడా పని లేదు జరుగుతుంది ఈ సురక్ష కాంట్రాక్ట్ వాళ్ళు అదేవిధంగా పాత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను దేవస్థానం పర్మిట్గా పెట్టుకొని వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అదేవిధంగా కార్మికులకు కూడా శ్రమకు తగ్గ ఫలితం అందాలే లేని విడలో ఈ యొక్క ధర్నాతోనే పదహారో తారీఖు ధర్నాతో కాదు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది